వ్యాస భగవానుడు తన తల్లి అయినటువంటి సత్యవతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇక ఇక్కడ యోగ్యమైనటువంటి కాలము నడవదు, నువ్వు నీ కోడళ్లతో కలిసి తపోవనాలకు బయలుదేరి తపస్సు చేసి ఈశ్వరుణ్ణి పొందే ప్రయత్నం చెయ్యమని భీష్మాచార్యుల వారికి కూడా నచ్చ చెప్పి ఆ తల్లిని అలాగే అంబికని అంబాలికని తపోభూములకు పంపించినటువంటి ఘట్టం దగ్గర నేను పూర్తి చేసి ఉన్నాను. ఆ తరువాతి కాలంలో పాండురాజు గారికి కుంతిదేవి వలన మాద్రి వలన పాండవులు జన్మించారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. కిందమ మహర్షి యొక్క శాపం కారణంగా పాండురాజు మరణించాడు. పిల్లలు చూస్తే చాలా చిన్న పిల్లలు, అవతల చూస్తే భయంకరమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు, దుర్యోధనాదులు. తల్లి కుంతీదేవి ఒక్కతే. ఎందుకంటే అందులో నకుల సహదేవుల యొక్క తల్లి అయిన మాద్రి పాండురాజుతో కలిసి సహగమనం చేసింది. ఈ కుంతీదేవి ఈ పిల్లలందరినీ తీసుకుని హస్తినాపురాన్ని చేరుకుంది. చేరుకున్న తరువాత దుర్యోధనాదులతో పాటుగా పాండవులకు కూడా ద్రోణాచార్యుల వారు విలువిద్య నేర్పారు. కుమారాస్త్ర ప్రదర్శనం జరుగుతోంది. అంటే పిల్లలు ఎంత బాగా నేర్చుకున్నారు, ఎవరు ఏ విద్యలో బాగా ప్రావీణ్యాన్ని పొందారు అన్నది పరిశీలనార్థం ఒక పెద్ద సభని ఏర్పాటు చేసి ఎవరు ఏ ఏ విద్యలలో బాగా ప్రణీతులయ్యారో అక్కడ ప్రదర్శనం చేయడం కోసమని ఏర్పాటు చేశారు. ఆ సభకి సహజంగా ఎందరో వచ్చారు. వీళ్ళందరూ రావడం ఒకెత్తు, వ్యాస మహర్షి రావడం ఒకెత్తు. వ్యాస భగవానుడు రావడం వెనకాతల ఒక పరమ ప్రయోజనం ఉన్నది. ఆది పర్వంలో మళ్ళీ కుమారాస్త్ర విద్యా ప్రదర్శన సందర్భమునందు వ్యాస భగవానుడు దర్శనమిస్తాడు. ఆ ఘట్టాన్ని వర్ణిస్తూ అంటారు, వ్యాస పురస్కృతావనిదేవ నివహంబు కృపశల్య శకుని గాంగేయ విదుర సోమ దత్తాది భాసుర గురు బాంధవ మిత్రవర్గంబు అమేయ మంత్రి సామంత మండలేశ్వర సమూహంబును గాయక వైతాళిక ప్రవరులు తమ తమ నియమిత స్థానంబులందూలి నుండిరి బోరన నులిసి భీరు అస్త్రప్రదర్శనాగతాఖిల క్షత్రియ వైశ్య శూద్ర వివిధ వర్ణ జనుల కలకలంబు ప్రళయకాల సంక్షోభితాంభోనిధిస్వనంబుబోలె చలగే అంటారు.
ఆ కుమారాస్త్ర విద్యా ప్రదర్శనాన్ని పరిశీలించడానికి కుతూహలంతో ఆ కురువంశంలో ఉండేటటువంటి పెద్దలు కృపాచార్యుల వారు, శల్యుడు. ఆ కృపాచార్యుల వారే పాండవులకి విలువిద్య నేర్పినటువంటి మొట్టమొదటి గురువు. ఆ కృపాచార్యుడు, శల్యుడు శల్యుడు ఆ కాలంలో మహారాజైనా కూడా సారథ్యం చేయడంలో అపారమైనటువంటి ప్రావీణ్యమున్నవాడు. భారత యుద్ధం జరిగినటువంటి కాలంలో వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా ఒక విలాస విద్యగా సారథ్యాన్ని అభ్యసించినటువంటి మహానుభావులు ఇద్దరు కనపడతారు. ఒకడు శల్యుడు, ఒకరు శ్రీకృష్ణుడు. వీళ్ళిద్దరికీ నిజానికి సారథ్యం నేర్చుకోవలసిన అవసరం లేదు. శల్యుడు మహారాజు, ఆయనకి సారథి వేరొకడు ఉంటాడు. కానీ హాబీ అంటుంటామే మనం, అలా కావాలని వాళ్ళు దాన్ని నేర్చుకున్నారు. నేర్చుకుని భారతదేశం మొత్తం మీద ఆ రోజులలో అగ్రగణ్యులైనటువంటి సారథులు అంటే ఇద్దరే, ఒకరు కృష్ణుడు, ఒకరు శల్యుడు. కృష్ణుడికి శల్యుడు పోటీలో సమానమైనటువంటి సారథి అనడంలో ఏమీ సందేహం లేదు. కానీ ఆయన వ్యక్తిత్వంలో ఉన్నటువంటి కొన్ని బలహీనతల రీత్యా ఆయన సారథ్యం ప్రకాశించలేదు. కృష్ణుడి యొక్క సారథ్యం సాక్షాత్ భగవానుడు ఆయన సుగుణముల రీత్యా ప్రకాశించింది. సరే, శల్యుడి గురించి నేను మాట్లాడినప్పుడు మీరు ఆ సారథిగా శల్యుడు ఎందుచేత ప్రకాశించలేకపోయాడు అన్న విషయాన్ని గమనిద్దురు గాని, ఇప్పుడు ఈ కుమారాస్త్ర విద్యా ప్రదర్శన సందర్భమునందు కృపాచార్యుడు, శల్యుడు, శకుని, గాంగేయుడంటే భీష్మాచార్యుల వారు, విదురుడు, సోమదత్తుడు మొదలైనటువంటి పెద్దలందరూ వచ్చారు. ద్రోణాచార్యుల వారు వచ్చారు, అనేక మంది మంత్రులు వచ్చారు, సామంతులు వచ్చారు, మండలాధీశ్వరులు వచ్చారు. ఇంతమంది ఆ సభకు వచ్చారు. ఎందుకని అంటే దాని వెనక ఒక నేపథ్యం ఉంది. సంతానం లేక భరతవంశం ఆగిపోతోంది అన్న సందర్భంలో సత్యవతీదేవి భీష్మాచార్యుల వారిని సంప్రదించి వ్యాస భగవానుణ్ణి ఆహ్వానించి అంబిక అంబాలిక కూడా సంతానవతులయ్యేటట్టుగా ఆమె ప్రయత్నం చేసింది. తత్ఫలితంగా ధృతరాష్ట్రుడు జన్మించాడు, పాండురాజు జన్మించాడు. వీళ్ళిద్దరూ రాజ్యాధికారం పొందినవారు. అటు ధృతరాష్ట్రునికి నూరుగురు కుమారులు, అటు పాండురాజుకి ఐదుగురే కుమారులు. ఇప్పుడు ఈ పిల్లల మధ్య సహజమైనటువంటి వైరం లేకపోతే పరిస్థితి ఇంకొకలా ఉండేది. పుట్టుకతోటే దుర్యోధనుడికి అపారమైనటువంటి అమర్షం, క్రోధం పాండవుల మీద.
అందున మీరొక్క విషయాన్ని బాగా పరిశీలించండి. పాపం ఆ పాండవులకు తండ్రి లేడు. పాండురాజు గారు రాజ్యం చేసి ధృతరాష్ట్రుణ్ణి ఎంతో సంతోషపెట్టాడు అన్నగారిని. కానీ ధృతరాష్ట్రుడు పెనువేప విత్తు. తన పిల్లల మీద ఉన్న మమకారంలో లక్షో వంతు కూడా పాండురాజు పిల్లల మీద ఉన్నవాడు కాడు. తమ్ముడు పిల్లలు తన పిల్లలతో సమానులన్న దయ కలిగినవాడు కాడు. ఎంతసేపు తన పిల్లల్నే వెనకేసుకొస్తాడు. అవతల పాపం కుంతీదేవి భర్తృహీన, ఆమెకి భర్త లేడు. ఆమె ఎక్కడో హస్తినాపురంలో భీష్మాచార్యుల వారి వంటి పెద్దల ముందు నిలబడి అస్తమానం ఆ పిల్లల గురించి ఏం మాట్లాడగలదు? కానీ వాళ్ళు సహజంగా వినయము కలిగిన వాళ్ళు, ధార్మికమైన బుద్ధి కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి భగవంతుని యొక్క అనుగ్రహం తోడై వాళ్ళు వృద్ధిలోకి వస్తున్నారు తప్ప నిజానికి వాళ్ళని చిన్నతనం నుంచి మట్టు పెట్టాలని జరగనటువంటి ప్రయత్నం లేదు. అన్ని ప్రయత్నాల మధ్యలో తండ్రి లేనటువంటి పిల్లలు మొట్టమొదటిసారి ఇంతమంది మధ్యలో తాము నేర్చుకున్నటువంటి విద్యని ప్రదర్శిస్తున్నారు. ఇది ఎన్ని రకాలైనటువంటి మలుపులైనా తిరగడానికి కారణమవుతుంది. రెండు, అసలు ఈ పాండురాజనందనులు ఎంత శక్తివంతులు, ధృతరాష్ట్రనందనులు ఎంత శక్తివంతులు అన్నది తేలడానికి ఈ కుమారాస్త్ర విద్యా ప్రదర్శన సందర్భమైనటువంటి వేదిక అత్యంత ముఖ్యమైనది. దానికి వ్యాస పురస్కృతావనిదేవ నివహంబు అంటూ మొదలుపెట్టారు. అనేక మంది విద్వాంసులైనటువంటి బ్రాహ్మణుల సమూహంతో కలిసి వ్యాస భగవానుడు కూడా వచ్చాడు. ఎందుకు రావాలి వ్యాస భగవానుడు అక్కడికి అంటే మీరు ఒక్కటి బాగా గమనించండి. భారతంలో వ్యాసుడు ఎక్కడైనా కనపడితే నా దృష్టిలో అయితే సమాజానికి ఒక సందేశం ఉంటుంది. అది మనం జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. వ్యాసుడు అక్కడికొచ్చి చెయ్యవలసిన కర్తవ్యం ఏం లేదు. ఎందుకంటే విలువిద్య నేర్పినటువంటి వాడు ద్రోణాచార్యుల వారు. అక్కడ ప్రధానుడు ద్రోణుడు. ఆయన ఈ పాండు పాండురాజు యొక్క సంతానానికి ధృతరాష్ట్రుడి యొక్క సంతానానికి మధ్య జరిగేటటువంటి విలువిద్యా ప్రదర్శనమునందు ప్రధానమైనటువంటి వ్యక్తిగా నిలబడతాడు. కానీ వ్యాసుడు రావడం వెనక ఒక మర్మం ఉంది. అక్కడ నిజంగా అర్జునుడు ఒక మంచి అస్త్రాన్ని ప్రయోగించిన, భీముడు గొప్పగా గదాయుద్ధం చేసిన, మనస్ఫూర్తిగా మెచ్చుకోగలిగినటువంటి వాడు ఎవరైనా ఉంటే భీష్ముడు. అటువంటి వాళ్లే. గురువు కాబట్టి ద్రోణుడు. కానీ వాళ్ళు విద్యా ప్రదర్శనం చేసినప్పుడు అసూయతో రగిలిపోయేటటువంటి వారి సంఖ్య అధికంగా ఉంది.
వ్యాసుడు తపోనిష్ఠాగరిష్ఠుడు, ఎక్కడో తపస్సు చేసుకుంటూ ఉంటాడు ఆయన. కానీ ఆయన తన కుటుంబపరమైనటువంటి ఒక కర్తవ్యాన్ని గుర్తించాడు. ఒక కుటుంబపరమైన కర్తవ్యాన్ని గుర్తించి చిన్నపిల్లలు, తండ్రి లేని వాళ్ళు విలువిద్య ప్రదర్శనం చేస్తున్నారు. ఇప్పుడు నేను ఆ సభలో కూర్చుని ఉండడం వాళ్ళకు ఒక సంతోషాన్ని ఇస్తుంది. తాను ఏమీ అనక్కర్లేదు, సభలో కూర్చోవడం ఒక సంతోషాన్ని ఇస్తుంది. తాతగారు సభలో ఉన్నారు, వేదవ్యాసుడంతటి మహానుభావుడు ఉన్నాడు. ఆయన అండ ఉండగా ఆయన వచ్చారు అంటే మన పట్ల ప్రేమ ఉండబట్టి కదా, ఆయన ఆశీర్వచనం ఉండగా మనం ఎందుకు వృద్ధిలోకి రాం? వాళ్ళకి ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది, వాళ్ళు జీవితంలో ఊంచుకోవడానికి అది ఒక కారణమవుతుంది. అందుకు బయలుదేరి వచ్చాడు. ఎంతటి తపోనిష్టాగరిష్ఠుడైనా, ఎంత సాక్షాత్ వేదవ్యాసుడైనా, పద్దెనిమిది పురాణములను పంచమ వేదాన్ని ఇచ్చి వేద విభాగం చేసిన వాడైనా, ఎక్కడో ఉండి తనలో తాను రమించగలిగినటువంటి ప్రజ్ఞాశాలి అయినా, సమస్తమును గుర్తిరిగిన వాడైనా, ఆయన కుటుంబపరమైనటువంటి ఒక కర్తవ్యాన్ని జ్ఞాపకం ఉంచుకున్నాడు, నిర్వర్తించాడు. చిన్నపిల్లలు అస్త్రవిద్యా ప్రదర్శనం చేస్తున్నప్పుడు నేను అక్కడ ఉండడం వాళ్ళకి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇది మనం గమనించగలిగితే భారతాదులు చదివినప్పుడు మనం ఒక విషయాన్ని కుటుంబపరమైన కర్తవ్యాల్లో జ్ఞాపకం ఉంచుకుంటాం. చిన్నపిల్లలు ఉంటారు, ఏ మనవడో మనవరాలు, వాళ్ళు ఇంకా ఐదేళ్ళు ఆరేళ్ళు ఉంటాయి. తాతగారండి తాతగారండి నేను మొట్టమొదటిసారి సూర్యకళా మందిరంలో ఒక్క మూడు నిమిషాలు నాట్యం చేస్తున్నాను, తాతగారు మీరు రండి అన్నారు అనుకోండి. ఇటువంటి సభలు ఎన్ని చూశాను. స్వయంగా ఆరంగేట్రాలకి వెళ్ళాను. చిన్నపిల్ల ఏదో మూడు నెలల మూడు నిమిషాలు గజ్జె కట్టి ఆడుతోంది. ఆ పాటి దానికి నేను ఆ సభలో వెళ్ళి కూర్చుంటే మళ్ళీ అంత అవసరమైన విషయమా, చేసి రావే పర్వాలేదు అండం వేరు. నేను వెళ్ళి ఆ సభలో కూర్చుని నా మనవరాలు నాట్యం చేస్తుంటే నేను ఎంతో సంతోషంతో కళ్ళు విప్పి ముఖం ఇంత ప్రసన్నం చేసుకుని అది నృత్యం చేసిన తర్వాత నేను ఎంతో గట్టిగా చంటి పిల్లాళ్ళ చప్పట్లు కొట్టాను అనుకోండి, అది పొందే ఆనందం వేరు. మా తాతగారు వచ్చారు, మా తాతగారు వచ్చారు, మా తాతగారు వచ్చారు, ఎంతమందికి చెప్పుకుంటుంది. అది పిల్లలకి ఒక సంతోషాన్ని ఇస్తుంది. అందుకే అభినందించవలసినటువంటి సందర్భంలో అభినందించకుండా ఉండకూడదు. పిల్లల దగ్గర విషయంలో వాళ్ళకి ఎంతవరకు అభినందనని స్వీకరించాలి అన్నది తెలియనప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం అక్కడికి వెళ్ళి కూర్చుంటే చాలు వాళ్ళకి సంతోషం. మీరు చూడండి, చాలా సందర్భాల్లో పాఠశాలల్లో ఏదో వార్షికోత్సవాలు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులందరినీ కూడా రమ్మని ఆహ్వానాలు పంపిస్తారు. కనీసం ఆ ఒక్కరోజు ఖాళీ చేసుకుని పిల్లలతో పాటు తల్లిదండ్రులు వెళ్ళి రాత్రి పదైనా పదకొండైనా ఆ సభలో కూర్చుని ఉపాధ్యాయులతో మాట్లాడి ఆ పిల్లలు ఏదో చిన్న బహుమతి అందుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు తల్లిదండ్రుల వంక చూస్తారు, ఎంత సంతోషపడిపోతారో, ఆ తాతగారి వంక చూస్తారు, ఎంత మురిసిపోతారో. పిల్లలకి నువ్వు ఇంతకన్నా సంతోషం ఇవ్వడానికి అవకాశం ఎక్కడుంది? ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కటి చెయ్యడం చాలా చాలా గొప్ప పూనికనిస్తుంది. ఇవన్నీ భారతంలో చాలా చిన్న చిన్నవిగా కనపడతాయి, కానీ నిజానికి చిన్న చిన్న విషయాలు కావు. అందుకే అన్నాడు వ్యాస భగవానుడు, భారతంలో లేనిది ఎక్కడా లేదు అన్నాడు. ప్రతి చిన్న విషయాన్ని భారతం నేర్పుతుంది మనకి. చిన్నతనంలో వాకాటి పాండురంగారావు గారు దిక్సూచి వ్యాసంలో చెప్పినట్టు తండ్రి కొడుకు చిటికిన వేలు పట్టుకుని మేడ మీదకి తీసుకెళ్ళి ఇంద్రధనస్సు గురించి చెప్తుంటే ఆ కొడుకు అది జ్ఞాపకం ఉండిపోతుంది. చాలా చిన్న విషయం. కొడుకు చిటికిన వేలు పట్టుకుని తండ్రి వాడికో పదహారేళ్ళు వచ్చినప్పుడు పుస్తకాలు అమ్మేటటువంటి కేంద్రంలోకి తీసుకెళ్ళి, ఈ పుస్తకం నేను చదివాను రా, చాలా బాగుంటుంది, మా చిన్నతనంలో నా నాన్నగారు కొనిచ్చారు నాకు, ఈ పుస్తకం నువ్వు కూడా చదువు అని చెప్పి పుట్టినరోజు కానుకగా పుస్తకం తీసి మొదటి పుట తిప్పి తెల్ల కాగితం మీద నా కొడుకు పదహారవ పుట్టినరోజు సందర్భంగా ప్రేమతో నా చేత బహూకరింపబడిన కానుక అని సంతకం పెట్టి కొడుక్కి ఇచ్చారనుకోండి, కొడుకు దాన్ని ఎంతో సంతోషంగా చదివి జీవితకాలం భద్రపరుచుకుని పెళ్ళై తనకి కొడుకులు పుట్టిన తర్వాత తన పిల్లలకి చూపిస్తాడు, మా నాన్నగారు నా పదహారవ ఏట కొనిపెట్టిన పుస్తకం అని. తన బిడ్డలకి తాను అలా పుస్తకాలు కొనిస్తాడు. ఆ ఇల్లు సరస్వతి నిలయం అవుతుంది. పెద్దల నుంచి వచ్చినటువంటి ఒక్క సంప్రదాయం, ఒక మంచి గుణం పిల్లల యందు సంస్కార బలంగా ఊంచుకుంటుంది. రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి గారు మహానుభావుడు, ఆయన చూపించినటువంటి సంస్కారపు పునాది రవీంద్రనాథ్ ఠాగూర్ని ఎంత ఎత్తు ఎత్తిందో ఈ దేశానికి సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ తీసుకొచ్చినటువంటి మహానుభావుడు అయ్యాడు. కాబట్టి ఏదైనా కూడా పెద్దలు గమనించవలసిన విషయాన్ని పెద్దలకి ప్రబోధం చేసి ఊరుకోడు వ్యాసుడు. అది ఆయన గొప్పతనం. ఏదో చెప్పి ఊరుకోవడం కాదు, కొన్ని కొన్ని చోట్ల మౌనంగా తాను చేసి చూపిస్తాడు. తానే చేశారనుకోండి ఇంకా ఇబ్బందే ఉండదు. కొన్ని కొన్ని మనం చేసేస్తే చాలు. ఇంట్లో పిల్లలకి అది అలవాటు అయిపోతుంది. తండ్రి నడుస్తూ నడుస్తూ ఏదైనా ఓ చెత్త కాగితం ముక్క కనపడితే తాను ఏరి తీసి పక్కన పడేశాడు అనుకోండి, పిల్లవాడు ఆ తర్వాత తండ్రి ఏరే అవకాశం ఇవ్వడు. పెద్దలు నడవాలి మార్గంలో. పెద్దలు ముందు నడిచారనుకోండి, పిల్లలు ఆ మార్గంలో నడుస్తారు. ఒక్కొక్కసారి పెద్దలు సభలో ఉన్నారనుకోండి, పిల్లలకి అది గొప్ప ఊరటనిస్తుంది, అది గొప్ప సంతోషాన్ని ఇస్తుంది. కానీ ఇవాళ సమాజంలో ప్రారబ్ధం ఏమిటంటే, ఏదైనా ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథి కానీ పెద్దలు కానీ వస్తే ఎంతసేపు వాళ్ళ ప్రసంగం వరకే తప్ప నిజంగా పిల్లలు ఏదైనా ఒక ప్రదర్శన ఇస్తుంటే దాన్ని చూసి కూర్చుని అభినందించి వెళ్ళేటటువంటి ప్రజ్ఞ తగ్గిపోయింది. అటువంటి ప్రజ్ఞ ప్రకాశిస్తే దేశంలో పిల్లల్లో ఒక మంచి ఉత్సాహం ఏర్పడుతుంది. మేము చేసినప్పుడు ఫలానా ఆయన చూశారు కాబట్టి నేను ఇంకా ఇందులో ప్రావీణ్యం సంపాదించాలనుకుంటాడు. ఇది వ్యాసుడు అతి చిన్న విషయంగా మనకి కనిపిస్తుంది, కానీ జాతికి మార్గదర్శనం చెయ్యడానికి తానొచ్చి కూర్చున్నాడు. ఇది చిన్న విషయంలా కనపడే పెద్ద విషయం. అంత పెద్ద ఆయన వచ్చి కూర్చోవడం. ఎవరి గురించి చెప్పుకుంటారు? అంత పెద్ద ఆయన వచ్చి కూర్చున్నారండి, ఆయన వచ్చి కూర్చుని అభినందించారండి, ఇంకింతకన్నా మాకు సంతోషం ఏముంటుంది? ఆ పిల్లలు ఎంత ఆనందపడతారు. అవతల తండ్రి లేని పిల్లలు, తాతగారు తాను వెళ్ళొద్దు, కాసేపు తపస్సు మానేసి వచ్చి కూర్చోవాలంతే. ఒక కుటుంబపరమైన కర్తవ్యాన్ని నిర్వహింప చెయ్యడానికి ప్రజలకి మార్గదర్శనం చెయ్యడంలో ఎంత కృతకృత్యుడయ్యాడో చూడండి వ్యాసుడు. అందుకే పద్యం ప్రారంభంలోనే వ్యాస పురస్కృతావనిదేవ నివహంబు కృపశల్య శకుని గాంగేయ విదుర సోమ దత్తాది భాసుర గురు బాంధవ మిత్ర వర్గంబు అమేయ మంత్రి సామంత మండలేశ్వర సమూహంబును గాయక వైతాళిక ప్రవరులు తమ తమ నియమిత స్థానంబులందోలి నుండిరి అని మనవి చేశారంటే, పెద్దలు ఉండవలసిన చోట సభలో ఉంటే పిల్లలకి పూనిక కలుగుతుంది. వ్యాసుడు ఈ విషయంలో ఏమీ మాట్లాడకుండా తాను కుమారాస్త్ర విద్యా ప్రదర్శనమునందు పాల్గొని మనందరికీ కూడా జీవితంలో ఒక తండ్రి, ఒక పెద్దనాన్న, ఒక పిన్న పినతండ్రి, ఒక తాత ఎలా ప్రవర్తించాలో చేసి చూపించాడు. ఇందులో అందుకోవలసినటువంటి మహత్తరమైన విషయం ఎంతో ఉంది. అందుకే నా సాధ్యమైనంత వరకు కొన్ని ఉదాహరణలను కూడా మీకు చూపించడం జరిగింది. ఆ తరువాతి కాలంలో దుర్యోధనాదులు ఎప్పుడూ పాండవులను మట్టు పెట్టాలనేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వాళ్లే కనుక వారణావతంలో లక్కతో ఒక ఇంటిని నిర్మించి పాండవుల్ని, పాండవుల తల్లి అయినటువంటి కుంతీదేవిని వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకోమని రాత్రికి రాత్రి ఆ ఇల్లు ఆ అగ్ని సంస్కారం చేసేస్తే, దాన్ని తగలపెట్టేస్తే అందులో తల్లితో కలిపి పాండవులందరూ మరణిస్తారని ధృతరాష్ట్రుడు తెలిసి తెలిసి చేసినటువంటి పన్నాగం. కానీ మహానుభావుడు విదురుడికి తెలుసు కాబట్టి తోడ్పడ్డాడు. దైవానుగ్రహం ఒకటి ఉంటుంది కదూ, ఎవడు ధర్మాన్ని నమ్ముకున్నాడో, ఎవడు ధర్మాత్ముడు ఉంటాడో వాడి పట్ల భగవంతుడు ఎప్పుడూ పక్షపాతం వహిస్తాడు. ఈశ్వరుడికి పక్షపాతం ఉండదు. కానీ ధర్మాత్ముడు నశించిపోయాడు అనుకోండి, అసలు భగవంతుడు ఉన్నాడన్న మాట నేను నమ్మేవాడు లోకంలో ఉండడు.
అందుకే భగవంతుని పక్షపాతం, భగవంతుని రక్షణ ఎవరికి లభిస్తుంది అంటే ధర్మాత్ములకు లభిస్తుంది. అందుకే పరమధర్మాత్ములైనటువంటి పాండవులు భగవద్ అనుగ్రహం చేత బయటపడ్డారు. బయటపడి శాలిహోత్రుని యొక్క ఆశ్రమంలోకి వెళ్ళి ఒక చెట్టు కింద ఉన్నారు. మీరు ఒకటి ఆలోచించండి, భారత కథ చదివేయడం అంటే చాలా తేలికే. ఎవరు వాళ్ళు? అఖండ భూమండలాన్నంతటినీ కూడా సార్వభౌమాధికారంతో శాసించినటువంటి పాండురాజు యొక్క కుమారులు. వాళ్ళు సాక్షాత్తుగా యమధర్మరాజు గారి యొక్క, వాయువు యొక్క, ఇంద్రుని యొక్క, అశ్వనీ దేవతల యొక్క అంశాలతో వచ్చినటువంటి మహాపురుషులు. విధవయ్యి భర్త పక్కన లేక ఐదుగురి పిల్లలు మరణించవలసిన వాళ్ళు బ్రతికితే ఐదుగురు పిల్లలతో శాలిహోత్రుని ఆశ్రమంలో ఒక చెట్టు కింద సేద తీరుతోంది కుంతీదేవి. నిజంగా ఎంతమంది బంధువులు ఉన్నారు వాళ్ళకి? ఎవరైనా తక్కువ బంధుత్వం? అంతమంది బంధువులు ఉన్నారు. కానీ ఎవరినైనా నమ్మి వాళ్ళు వెళ్ళగలరా? ఎవరి దగ్గరికి వెడితే ఏం చేస్తారో? మానసికంగా ఎంత కష్టంలో ఉన్నారో చూడండి. మీరు ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, శారీరకమైన కష్టము కన్నా మానసికమైన కష్టము ఎక్కడ ఎక్కువ ఉంటుందో దాని చేత మనిషి కుంగిపోతాడు. అందుకే మానసికంగా కష్టపెట్టడం అంటే అది హింసలలో కల్లా చాలా పెద్ద హింస. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, భారతం కన్నా మీకు రామాయణంలోంచి ఉదాహరణ చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. రాముడు రామాయణంలో కష్టపడ్డాడు, కానీ మానసికంగా ఎంత కష్టం ఉండనివ్వండి, ఆ కష్టాన్ని పంచుకోవడానికి పక్కన ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, చెప్పుకోవడానికి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ కష్టం సగం తీరుతుంది. ఎవరికో చెప్పుకున్నాం, ఆయన విన్నాడు, ఏం పర్వాలేదులేండి అని ఒక మాట అన్నాడు. ఆయన ఆదుకోగలడా ఆదుకోలేడా పక్కన పెట్టండి, ఏం పర్వాలేదులేండి, కష్టపడ్డ వాళ్ళందరూ పాడైపోయారా, భగవంతుడు మిమ్మల్ని కాపాడుతాడు, మీ మంచితనం కాపాడుతుంది అన్నాడు, ఊరట చెందుతాడు. రాముడు కష్టం పంచుకోవడానికి పక్కన సుగ్రీవుడు ఉన్నాడు, హనుమ ఉన్నారు, లక్ష్మణస్వామి ఉన్నాడు, వానరులు ఉన్నారు. సీతమ్మకి కష్టం పంచుకోవడానికి ఎవరున్నారు? ఎవరిది కష్టం రామాయణంలో? రాముడిది కష్టం కాదు, సీతమ్మది కష్టం. అందుకే దానికి సీతాయాశ్చరితం మహత్ అని పెట్టారు మహర్షి. శారీరకంగా బడలిపోయినా పర్వాలేదు, నిద్రపడుతుంది. కానీ మానసికంగా కుంగిపోతే బెగుడుపడిన ప్రాణము అంటారు చూసారా, ఎవరిని చూసినా అనుమానం వస్తుంది, మనం అసలు వీళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చా అని. అందులో పిల్లలు వాళ్ళు తెలిసి తెలియని వయస్సు. కానీ కుంతీదేవికి తన భర్త అంత గొప్పవాడు, ఒకప్పుడు అన్నగారినంత గౌరవించాడు ధృతరాష్ట్రుణ్ణి. ఇవాళ ఆ ధృతరాష్ట్రుడు అతని పిల్లలు తన పిల్లల్ని కబళించాలని చూస్తున్నాడు. తాను ఎక్కడికి వెడుతుంది? ఐదుగురు పిల్లల్ని పెట్టుకుని శాలిహోత్రుని యొక్క ఆశ్రమంలో ఒక చెట్టు కింద కూర్చునుంది మహాతల్లి. అటువంటి సమయంలో హిడింబ వచ్చింది. ఆ హిడింబని భీముడికిచ్చి వివాహం చేయవలసి వచ్చింది. ఇటువంటి విపత్కర సమయంలో ఎవ్వరూ వచ్చిన వాళ్ళు లేరు.
లేరననుకున్నారు వేరు మాట, కానీ త్రికాల వేది తెలిసి ఉండడం ఒకెత్తు, తెలిసి ఉండి ఆదుకుంటానని ముందుకు రావడం ఒకెత్తు. ఈ సమాజమునందు ఒక భ్రష్టమైన సంస్కారం ఉంటుంది. ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడని తెలిసిందనుకోండి, ఆయన మంచి సంతోషంలో ఉన్నంతకాలం ఆయనతో తిరిగిన వాళ్ళు ఆయన కష్టంలో ఉండగా, అయ్యా మీరు ఇంత ఇబ్బందిలో ఉన్నారా, మేమేం చెయ్యమంటారు అని అనడం ఒకెత్తు. పోని నువ్వేమీ చెయ్యక్కర్లేదు, మీరు నమ్ముకున్న ధర్మం మిమ్మల్ని ఎందుకు కాపాడదు, మీరు నమ్మిన దైవం మిమ్మల్ని ఎందుకు కాపాడదు, మీరు బెంగ పెట్టుకోకండి అనడానికి రాలేకపోయాడు అనుకోండి, వాడి వయస్సు ఎంత పెద్దదొచ్చినా వాడు పసిపిల్లవాడే, వాడికి పెద్దరికం రాలేదు, వాడికి ఏదో బెగుడు, నాకెందుకు. చాలా చోట్ల చూడండి, మనకెందుకు ఇప్పుడు అనవసరంగా చేతికి మట్టి అంటించుకోవడం అని చాలామంది మాట సాయానికి కూడా వెళ్ళరు. ఇప్పుడు వెడితే లేనిపోని గొడవ మనకెందుకండి, దాని జోలికి వెళ్ళకండి, ఏదో చెప్దాంలేండి, అవసరమైతే ఇంటికి తాళం వేసుకుని ఊరెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కొంతమంది. అటువంటి సమయంలో వ్యాసుడు మాత్రం అక్కడికి వెళ్ళాడు. ఇది మనిషిగా పుట్టినటువంటి ఎవరికైనా ఉండవలసిన ధర్మం. అందుకే ఒక ముతక మాట ఒకటి చెప్తారు లోకంలో, నువ్వు పిలిచినా సరే పితృకార్యంలో భోజనానికి వెళ్ళకు, పిలవకపోయినా సరే పరామర్శకి మాత్రం వెళ్ళు. ఒకరి ఇంట్లో ఎవరో శరీరం వదిలిపెట్టేశారు, వాళ్ళు నీకు చెప్పక్కర్లేదు, ఏమండి మా ఇంట్లో ఫలానా వాళ్ళు శరీరం విడిచిపెట్టారండి అని నీకు చెప్పక్కర్లేదు. నువ్వు ఎన్ని పనులున్నా ఆపేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చాలి. అది నీ కర్తవ్యం. ఒక మనిషిగా ఒక మనిషిగా పుట్టి నీ సాటి మనిషి దుఃఖంలో ఉంటే వెళ్ళి ఓదార్చలేకపోతే భగవంతుడిచ్చిన కంఠం ఎందుకు, నీ వ్యక్తిత్వం ఎందుకు? ఒకవేళ పితృకార్యం చేస్తూ పదకొ పదమూడో రోజునో పదకొండో రోజునో అయ్యా మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచినా వెళ్ళవద్దు అని చెప్పారు. ఎందుకో తెలుసా? పాపం వాడికి ఓ బెంగ ఉంటుంది, అయ్యో నన్ను కన్న తండ్రి వెళ్ళిపోయాడు, వాడికి ఉందో లేదో, మా నాన్నగారు చనిపోయారు, పది మందిని పిలిచి నేను భోజనం పెట్టకపోతే ఎలా, మా నాన్నగారితో కలిసి తిరిగిన మిత్రులు వాళ్ళందరినీ భోజనానికి పిలుస్తానంటాడు. నువ్వు సున్నితంగా చెప్పాలి, భోజనానికి వెళ్ళకు, ఉన్నవాడో లేనివాడో పిల్లవాడు, వాడు పెడితే నువ్వు తిని వాడిని ఎందుకు ఇబ్బంది పెడతావు, ఆ భోజనానికి వెళ్ళకు, వాడిని ఇబ్బంది పెట్టకు. కానీ వాడి మనసు ఊరట పొందడానికి మాత్రం నువ్వు వెళ్ళి మాట సాయించి.